Hi friends, welcome back to our channel. ఈ రోజు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము ఫ్రమ్ మోడర్న్ మహారాణి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ప్రతి పీస్ యూనిక్ పీస్ అనమాట. వెడ్డింగ్స్ కానీ అయినా స్పెషల్ అకేషన్స్ కానీ చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే ప్రీమియం ఉంది. ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ చాలా బెస్ట్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. Both online offline facility available ఉంది. ఇంక లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
హలో అండి, welcome to modern మహారాణి అండి. ఈ రోజు అయితే కంప్లీట్ వెడ్డింగ్ కలెక్షన్స్ తో వచ్చేసాం అనమాట. వెడ్డింగ్ ధమాకా అనుకోవచ్చు. అన్ని ప్రీమియం కలెక్షన్స్ తో వచ్చాము. పార్టీ వేర్ మనము వెడ్డింగ్ లో ఉండే మనం అన్ని ఈవెంట్స్ కి మనం క్యారీ చేసుకోవచ్చు. ప్యూర్ చినాన్ మెటీరియల్ లో అండి ఇది. ఆ, ఇలా వచ్చేసి మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్ కలర్స్ తోటే ఇచ్చింది అనమాట. వర్క్ అంతా కూడా మనకి ఇలా సిల్వర్ డిజైన్ ఒకటి యాడ్ చేయడం వల్ల దాని లుక్ అనేది చాలా బాగా వచ్చింది. ప్రీమియం చినాన్ లో ఉందండి. చిన్న చిన్న బుటీస్ తో అనేది కంప్లీట్ వర్క్ అనేది క్యారీ ఆన్ అయింది. అండ్ ఇక్కడ చూడండి, దామన్ పార్ట్ లో కూడా వర్క్ అనేది చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇది కొంచెం మనకి షార్ట్ లెంత్ రావడం వల్ల లుక్ అనేది ఇంకా బాగుంటది. అండ్ సేమ్ ప్రీమియం చినాన్ లోనే మనకి ఇలా బాటమ్ వచ్చేసి మనకు చాలా బాగా వచ్చింది.
ఓకే
ఇలా కొంచెం ఫ్లేరీగా వచ్చింది అనమాట మనకి, ఎలిఫెంట్ ప్లాజో లాగా.
ఓకే
చాలా బాగుంటది. అండ్ దుపట్టా కూడా
కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. అండ్
స్లీవ్స్ కూడా వర్క్ ఉందా చూద్దాం ఒకసారి. ఓకే
చిన్న చిన్న మోటివ్స్ తో అయితే హైలైట్ చేస్తారు. త్రీ ఫోర్త్ లో వచ్చేస్తాయి మనకి. దుపట్టా కూడా ప్యూర్ చినాన్ లో వచ్చిందండి.
ఓకే
వీటిలో మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. త్రీ సెవెన్ డబల్ నైన్ లో ఉందండి.
ఓకే
కంప్లీట్ ఇది టాప్, బాటమ్, దుపట్టా అన్ని చినాన్స్ లో రావడం వల్ల ఈ ఈ ప్రైస్ కి వెళ్ళిపోతుంది.
ప్రైస్ అనేది
ఎందుకంటే చినాన్ ఓన్లీ మెటీరియలే చాలా కాస్ట్లీ ఉంటది కాబట్టి.
చాలా కాస్ట్లీ ఉంటుంది. కలర్ కూడా పేస్టల్.
చాలా బాగా వచ్చిందండి అసలు. పేస్టల్ కలర్ మంచి మనకి గ్రీన్స్, పిస్తా గ్రీన్ షేడ్ లోనే వచ్చింది. అండ్ ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అనేది క్యారీ ఆన్ అయింది. అండ్ ఇటు చూడండి, ఇదంతా కూడా మనకి బీడ్ వర్క్ వచ్చేసింది సెల్ఫ్ కలర్ లో.
బీడ్ వర్క్.
మంచి బాలీవుడ్ స్టైల్లో వచ్చేసిందండి ప్యాటర్న్ అయితే. ఇలా మనకి సెంటర్ స్లిట్ వచ్చేసింది. దీనికి వచ్చేసి మనకి సెల్ఫ్ లోనే స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది. అండ్ ఇలా సెంటర్ స్లిట్ వల్ల ఆ లుక్ అనేది చాలా బాగా వస్తుంది. మంచి ఇంకా హైట్ కనిపిస్తాం అన్నమాట మనము. సేమ్ ఆర్గన్జా మెటీరియల్ లోనే మనకి దుపట్టా ఇలా ఇచ్చారండి.
ఓకే
కంప్లీట్ వర్క్ అనేది మనకి ఫోర్ సైడ్స్ అయితే క్యారీ ఆన్ అయి ఉంటాయి. ఇలా మనకి స్ట్రైట్ కట్ లో బాటమ్ అండ్ ఇలా వచ్చింది. ఈ ఫ్రిల్లింగ్ రావడం వల్ల కూడా లుక్ చాలా బాగా వస్తుందండి. ప్యూర్ సాఫ్ట్ ఆర్గన్జా అండి. ప్రీమియం మెటీరియల్స్ ఇవన్నీ. ఇదంతా వర్క్ కూడా చూసుకోవచ్చు. మనకి చాలా అంటే చాలా ప్రిటీ వచ్చేసింది అనమాట.
బాగుంది.
చాలా బాగుంటది. సెలబ్రిటీ స్టైల్ లా ఉంటది మనకి. త్రీ సిక్స్ డబల్ నైన్ రేంజ్ లోనే ఉందండి. M to double X L sizes availability ఉన్నాయి.
ఓకే కలరా?
అండ్ దీంట్లో దీంట్లోనే మనకి మంచి ఆనియన్ పింక్ కలర్.
రెండు చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. పేస్టల్ కలర్స్ లో లుక్ అయితే చాలా అద్దరిపోతుంది అనమాట వేసుకుంటే ఇలా.
ఓకే
మంచి మనకి హ్యాండ్స్ కి కూడా వర్క్ అనేది క్యారీ ఆన్ అయిందండి. ఇలా సెల్ఫ్ థ్రెడ్ వర్క్ లో వచ్చేసింది అనమాట హాఫ్ వైట్ లో. చాలా అంటే చాలా డీసెంట్ అండ్ క్లాసీ ఉంది.
కలర్. ఓకే.
మంచి colour combination, same piece three six double nine లోనే అవైలబిలిటీ ఉందండి.
Same price.
అండ్ ఇంకొక పీస్ అండి, ఇది కూడా మనకి మంచి సీ గ్రీన్ షేడ్ లోనే వచ్చింది.
ఇది కూడా బాగుంది.
అండ్ కాకపోతే చినాన్ లోనే బుటీస్ అనేది సెల్ఫ్ వచ్చేసాయి అనమాట ఫ్యాబ్రిక్ కి.
ఓకే.
మనకి మంచి స్ప్లిట్ వి వచ్చి స్ప్లిట్ వి వచ్చేసింది. నెక్ వచ్చేసి ఇలా machine embroidery zari thread work తో అయితే హైలైట్ అయిందండి. మనకి అంతా మనకి బనారసి బుటా స్టైల్లో వచ్చేసింది. ఇక్కడ పైన నుంచి కూడా కలీస్ అనేది క్యారీ ఆన్ అయ్యాయండి మనకి ఫ్లేరీ కోసము. అండ్ త్రీ ఫోర్త్ లో హ్యాండ్స్ వస్తాయి.
ఓకే.
దీనికి కూడా మనకు చిన్నగా వర్క్ డీటెయిలింగ్ లేస్ అయితే యాడ్ అయ్యి ఉంటుంది. అండ్ ఇలా మనకి బాటమ్ దగ్గర కూడా వర్క్ అనేది క్యారీ ఆన్ అయింది అనమాట.
బాగుంది. చాలా బాగుంది.
షిఫాన్ లో వచ్చేసి మనకి దుపట్టా వచ్చిందండి. సెల్ఫ్ కలర్ లో మనకి స్ట్రైట్ కట్ లో బాటమ్ వస్తుంది.
బాగుంది.
Three Six double nine లోనే అవైలబిలిటీ ఉందండి ఇది కూడా.
Price? ఓకే.
అండ్ మస్టర్డ్ ఎల్లో అనమాట.
ఓకే.
నియాన్ గ్రీన్ అనొచ్చు, ఎల్లో ఎల్లో రెండింటికి మధ్యలో ఉంది.
Yellow ఉంది.
అండ్ చాలా ప్రిటీ ఉంది. అండ్ బకెట్ నెక్ తో అయితే వచ్చేసింది ప్రీమియం చినాన్ లోనే ఇది కూడా. ఇవన్నీ ఏంటంటే మనకి మోనోపోలీ డిజైన్స్ అనుకోవచ్చు, ఎందుకంటే బయట ఎక్కడా కనిపించవు. చాలా మంచి వెడ్డింగ్ కలెక్షన్స్ కి అయితే డిజైనర్ వేర్ క్యారీ చేయాలనుకునే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్స్ చాలా బాగుంటాయి. ఈ వర్క్ డీటెయిలింగ్స్ చూడండి ఎంత బాగుందో. Self colour and silver, just simple detailings తో అయితే అది లుక్ అనేది చాలా బాగా ఇచ్చారనమాట.
Okay.
ప్యూర్ చినాన్ లో ఇలా వస్తే మంచి త్రీ ఫోర్త్ లెంత్ లో వచ్చేస్తుందండి. అండ్ ఇలా దుపట్టా వచ్చేస్తుంది, సెల్ఫ్ కలర్ లో బాటమ్ వచ్చేస్తుంది.
Okay.
Two triple nine range లోనే అవైలబిలిటీ ఉందండి.
Okay.
వీటిలో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ కంప్లీట్ వెడ్డింగ్ కి అయితే స్టోర్ అయితే రెడీ అయిపోయిందండి. ఏ ఈవెంట్ కావాలన్నా అన్ని ఈవెంట్స్ కి మన దగ్గర కలెక్షన్స్ వచ్చేసాయి అనమాట.
బాగుంది. చాలా బాగుంది. దొరికేస్తాయి.
మంచి పీచ్ పింక్ కలర్ లో ఉంది.
డిఫరెంట్ పింక్ చాలా బాగుంది.
అండ్ దాంట్లో కూడా మనకి పేస్టల్ కలర్స్ తో అయితే కాంట్రాస్ట్ పేస్టల్స్ తోటి అయితే చాలా బాగా ఇచ్చారు వర్క్ అనేది. చూడండి ఎంత చాలా అంటే అదొక మంచి డిజైన్డ్ గా అసలు చాలా బాగా ఇచ్చారు.
ప్లెజెంట్ ఉంది చూడడానికి.
అండ్ ఇది మనకి హ్యాండ్స్ కూడా చిన్న చిన్న బుటీస్ అనేది హైలైట్ చేశారు పర్ల్స్ తోటి. కలీ ప్యాటర్న్ రావడం వల్ల లుక్ అయితే చాలా బాగుందండి. ఎక్కడా గ్యాప్ లేకుండా కంప్లీట్ వర్క్ అనేది ఇచ్చారనమాట. చాలా బాగా వచ్చింది పీస్ మనకి. ఇలా షిఫాన్ లోనే మనకి దుపట్టా దుపట్టా వచ్చేసింది మనకి.
ఓకే.
Just four two double nine range లో ఈ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అండ్ ఈ పీస్ అండి,
ఇందులోనే కలర్
లేదండి ఇది ఇంకొక ప్యాటర్న్, మా డిజైన్ చేంజ్ అయింది.
ఇదేనా? డిజైన్ చేంజ్ అయినట్టుంది.
మంచి వైనెక్ లో ఇచ్చేసారనమాట. వర్క్ అయితే చాలా క్లాసీ ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది పీస్ కూడా. ఇలా మనకి కలీ స్టైల్లోనే వచ్చేసింది. సైడ్ చాలా ఫ్లేరీ ఉందండి పీస్ కూడా ఫ్లేరీ ఉంది. And chiffon dupatta with straight cut bottom.
Okay.
అసలు చాలా ట్రెండీ ఉందండి పీస్ అయితే.
బాగుంది.
వేర్ చేస్తే కూడా చాలా బాగుంటది. ఇప్పుడు నేను వేర్ చేసిన సేమ్ పీస్ అన్నమాట. ఇలా వచ్చేస్తుందండి. జస్ట్ why neck తో వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఈ స్టైల్లో ఇలా వచ్చాయన్నమాట.
ఓకే.
చాలా ప్రిటీ ఉంది. Three six double nine range లోనే అవైలబిలిటీ ఉందండి ఈ పీస్ కూడా.
ఓకే.
దీంట్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి హాట్ పింక్ అన్నమాట. మంచి పింక్ షేడ్ లో అండి, pure chinon material with bath మనకి ఇది బాందిని ప్రింట్స్ అనేది వచ్చేసింది అనమాట.
బాగుంది. బాందిని ప్రింట్. హ్మ్.
నెక్ కూడా మనకి సెల్ఫ్ కలర్ డిజైన్స్ లో వచ్చింది.
బాగుంది.
అండ్ చిన్న చిన్న ఈ పర్ల్ బీడ్స్ అనేది హైలైట్ అయ్యాయి అనమాట. సింపుల్ గా ఇలా మనకి ఫిష్ కట్ స్టైల్లో వచ్చేస్తుందండి పీస్.
ఓకే. హ్మ్. చాలా బాగుంది. హ్మ్.
వచ్చేసి మనకి త్రీ ఫోర్త్ లో హ్యాండ్స్ వచ్చేస్తాయి, స్ట్రైట్ కట్ లో బాటమ్.
ఓకే. హ్మ్.
అండ్ ఇలా చిన్న షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది మనకి.
Okay.
Just double two double nine range లో అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ ప్రీమియం మెటీరియల్స్ అండి. మీరు ప్రైస్ ఎక్కువ అని అనుకోవద్దు, అది ఫీల్ అయితే కానీ తెలియదు మెటీరియల్.
మెటీరియల్ వైస్. అవును.
మీరు లైవ్ లో చూస్తే ఆ మెటీరియల్ ప్రీమియం అని తెలుస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఇలాంటి మెటీరియల్స్ మీరు బయట పెద్ద పెద్ద మాల్స్కి వెళ్తే ఈజీగా మీరు సెవెన్ ఎయిట్ పెట్టాల్సిన మా దగ్గర ఫోర్ బిలోనే వచ్చేస్తున్నాయి అన్నమాట.
చాలా ఉంటది. హ్మ్.
అలా ఇది వచ్చేసి మంచి మన స్పేస్ సిల్క్ లో ఉందన్నమాట.
అదే స్కేప్ సిల్క్‌లో వచ్చి. హ్మ్.
ఇలా మనకి కలర్డ్ వచ్చేసింది.
ఎంత బాగుంది. హ్మ్.
అండ్ ఆ గ్రీన్ కూడా చాలా బాగుందండి,
బాగుంది. కలర్ గాని, అసలు మెటీరియల్ పట్టుకుంటే జారిపోతా భలే ఉంది.
పట్టుకుంటే జారిపోతుంది, చాలా బాగుంది.
<chuckles> సూపర్.
అండ్ సింపుల్ ఇలా ఇది ఇచ్చేసారు ప్లాకెట్ ఓపెనింగ్ లాగా. అండ్ ఇది ఒక క్రీపరింగ్ బంచ్ ఇచ్చారనమాట.
హ్మ్.
ఇది చాలా ట్రెండీ ఉంటుందండి పీస్.
హ్మ్.
మనకి దీని ఇన్నర్ లైనింగ్ కూడా ఇక్కడ వేస్ట్ వరకే ఇచ్చారనమాట.
ఓకే.
దీనికి బాటమ్ వేసుకున్నాక చిన్న గ్యాప్ వస్తుంది, చాలా ట్రెండీగా ఉంటది.
హ్మ్. బాటమ్‌కి కూడా ఇక్కడ వర్క్ ఇచ్చారు.
ట్రెండీగా ఇప్పుడు టీన్స్ లో ఉన్న వాళ్ళు క్యారీ చేయాలనుకుంటే ఇలాంటి పీసెస్ చాలా బాగుంటాయి.
చాలా బాగుంది.
పెళ్ళిళ్ళకి మీరు కూడా త్రీ పీస్ సెట్స్ కాకుండా మీరు ఇలాంటివి క్యారీ చేశారంటే ఈవెంట్స్ కి చాలా బాగుంటది.
హ్మ్. డిఫరెంట్‌గా.
త్రీ వన్ డబల్ నైన్ లో అవైలబిలిటీ ఉంది.
ఓకే. ఓకే. ఇది కూడా బాగుంది.
అండ్ ఇది స్ట్రైట్ కట్ లో అండి, ఇది స్ట్రైట్ కట్ ప్యాటర్న్ అనమాట.
హ్మ్.
సింపుల్ నెక్ అనమాట, సింపుల్. ఇప్పుడు చూస్తే మనం చూసిన ప్రతి ఒక్క డిజైనర్ పీస్ లో సెల్ఫ్ కాంట్రాస్ట్ ఉంది, సెల్ఫ్ కలర్ అండ్ చిన్న కాంట్రాస్ట్.
చాలా బాగుంది. హ్మ్.
ఇలాంటి సింపుల్ నెక్స్ తో అయితే ఇప్పుడు డిజైన్స్ అనేది హైలైట్ అవుతున్నాయండి డిజైనర్ పీసెస్ లో అన్నిట్లో. ఇదంతా కూడా ఒక ట్రెడిషనల్ డిజైన్ లాగా ఇచ్చారు.
హ్మ్.
అండ్ ఇక్కడ కింద వచ్చేసరికి మనకు ఒక చిన్న ఫ్లవర్ స్టైల్లో ఇచ్చేసారనమాట.
హ్మ్.
సెల్ఫ్ కలర్ లోనే బాటమ్ ఇచ్చారండి. బాటమ్ కూడా మంచి మెటీరియల్స్ వస్తాయి మీకు. అండ్ ఇది కంఫర్ట్ కూడా చాలా బాగుంటది. హ్యాండ్స్ కూడా మనకి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. అండ్ దుపట్టా, దుపట్టా మంచి సాఫ్ట్ ఆర్గంజాలో డిజిటల్ ప్రింట్స్ తో వచ్చేసిందండి.
బాగుంది.
ఈ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ప్రిటీ ఉందన్నమాట. Two four double nine range లో అయితే అవైలబుల్ ఉందండి. సైజెస్ వీటిలో త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అండ్ నెక్స్ట్ పీస్ అండి, ఇది కూడా చాలా బాగుంది పీస్.
హ్మ్. బాగుంది.
చూడండి, మంచి లెమన్ ఎల్లో కలర్ కి మస్టర్డ్ ఎల్లో అండ్ ఈ గ్రీన్ షేడ్ తోటి మంచి బ్రష్ పెయింటింగ్ అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
దాని పైనుంచి మనకి చిన్న చిన్న బీడ్స్ తో హైలైట్ చేశారు పీస్ అంతా కూడా. And neck simple round neck with antique beads తోటి అయితే హైలైట్ చేశారు. చాలా అంటే చాలా క్యూట్ ఉందండి. ఇలా మనకి
హ్మ్. బాగుంది.
స్లీవ్స్ లో కూడా మనకి పెయింటింగ్ అనేది ఉందండి. అండ్ దీని ఇది ఏంటంటే మనకి షార్ట్ లెంత్ వస్తుంది కాబట్టి దీనికి మనకి షరారా ప్యాటర్న్ లో ఇచ్చారు.
హ్మ్. ఓకే.
ఇలా షరారా ప్యాటర్న్ లో బాటమ్ వచ్చేస్తుంది.
హ్మ్. బాగుంది.
లుక్ అయితే చాలా అద్దరిపోతుంది.
బాగుంది.
మీరు ఈ హల్దీ ఈవెంట్స్ కి కూడా వేసేసుకోవచ్చు అనమాట, అంత బాగుంది పీస్ అయితే.
హ్మ్.
దీనికి వచ్చి దుపట్టా వచ్చేసి మనకి సేమ్ సాఫ్ట్ ఆర్గంజాలోనే మనకి ఇలా ఈ ప్రింట్స్ అనేది క్యారీ ఆన్ అయింది.
ఓకే. హ్మ్. ఓకే. ప్రైస్.
ఇది వచ్చేసి మనకి టూ ట్రిపుల్ నైన్ రేంజ్ లో ఉందండి.
ఓకే.
సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి.
హ్మ్.
మీరు స్టోర్ విజిట్ చేయలేకపోతే ఒకసారి ఆన్లైన్ ఫెసిలిటీ తీసుకోవచ్చండి. థౌజండ్ ఎబో షాపింగ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంది.
హ్మ్.
మల్చందేరి అండి, ఎంతమంది ఎంత రిక్వెస్ట్ చేస్తున్నారు మల్చందేరిలో, ఇలా వస్తున్నాయి అలా అయిపోతున్నాయి అండి.
ఎక్కువ ఎంక్వైరీస్ బావుంటాయి.
వీడియో చేయడానికి కూడా మాకు ఆప్షన్ ఉండట్లేదు.
<chuckles> ఆ!
ఈ సారీ చూడండి, ఈ కలర్ చూడండి, లైట్ బ్లూ షేడ్ అన్నమాట. ఇది మంచి మల్చందేరి మెటీరియల్ అండి.
హ్మ్.
ఇదంతా కూడా వర్క్ కూడా మనకి కాంట్రాస్ట్ పేస్టల్లో ఇచ్చారు.
హ్మ్.
చాలా బాగా వచ్చింది పీస్. ఈ ప్లీటింగ్స్ వల్ల లుక్ కూడా ఇంకా చాలా బాగుంటది.
బావుంది.
వేసుకుంటే ఆ క్లాసీనెస్ అనేది ఈ చందేరి మెటీరియల్ లో చాలా బాగా కనిపిస్తుంది.
హ్మ్.
స్ట్రైట్ కట్ మెటీరియల్ బాటమ్ వచ్చేసిందండి మనకి.
ఓకే.
సేమ్ చందేరి మెటీరియల్ లోనే దుపట్టా.
హ్మ్. ఓకే. బావుంది.
ఇది వచ్చేసి మనకి three zero double nine range లో అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మనకి ఇంకొక టూ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, గ్రీన్ అండ్ మనకి వీట్ కలర్ లో.
హ్మ్.
ఈ టూ కలర్ షేడ్స్ లో అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
అండ్ ఈ పీస్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
ఇదొక డిఫరెంట్. దేనికది యూనిక్ ఉంది. ఏది తీసుకున్నా బావుందనిపిస్తుంది.
అసలు ఈ రోజు అన్ని డిజైనర్ కాన్సెప్ట్స్ అన్నమాట, కంప్లీట్ గా వెడ్డింగ్ స్పెషల్.
చాలా బావున్నాయి. హ్మ్.
ఇలా నెక్ వచ్చేసింది అనమాట మనకి, చైనీస్ కాలర్ నెక్ వచ్చేసింది.
హ్మ్.
దాన్ని కంప్లీట్ గా వర్క్ తో హైలైట్ చేశారండి.
ఓకే.
ఇలా వర్క్ తో హైలైట్ చేసి అండ్ ఈ బటన్స్ తో చిన్నగా అలా హైలైటింగ్ చేయడం వల్ల చాలా బాగుందండి.
బావుంది చాలా. హ్మ్.
ఇదంతా కూడా మనకి కలీస్ తో వచ్చిందండి. ఇలా సెంటర్ స్లిట్ వచ్చేసింది మనకి పీస్.
ఓకే.
మంచి ఫ్రాక్ ప్యాటర్న్ లో సెంటర్ స్లిట్ వచ్చిందండి, చాలా బాగుంది.
హ్మ్.
అండ్ కలర్ కూడా మనకి పికాక్ బ్లూ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చేసింది.
హ్మ్. స్లీవ్ కూడా మనకు వర్క్ వచ్చింది.
వర్క్ వచ్చింది.
హ్మ్.
స్లీవ్స్ కి కూడా చాలా హెవీగా ఇచ్చారు వర్క్.
హ్మ్.
ఇలా
ఓకే. బావుంది.
చాలా బాగా ఇచ్చారండి వర్క్ అయితే స్లీవ్స్ కి కూడా.
హ్మ్. వర్క్ చాలా బావుంది. సూపర్.
అండ్ ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ లోనే బాటమ్ సెల్ఫ్ కలర్ లో వచ్చేసింది.
బాటమ్. హ్మ్.
అండ్ బనారసి దుపట్టా ఇచ్చారండి దీనికి.
హ్మ్.
మెటీరియల్ అయితే చినాన్ పైన బనారసి వచ్చిందండి. కంప్లీట్ వీవింగ్ అండి, ఇది ఎక్కడ ప్రింటెడ్ కాదు, వీవింగ్ లోనే ఉందన్నమాట. Three six double nine range లో ఉందండి.
ఓకే.
మంచి వెడ్డింగ్ కలెక్షన్స్ కి అయితే ఈవెంట్స్ కి వేసుకోవడానికి చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చేసాయి. ఈ పీస్ చూడండి ఎంత బాగుందో, చాలా ఎలిగెంట్ ఉందన్నమాట పీస్ అయితే.
హ్మ్.
షార్ట్ లెంత్ లో వచ్చేసిందండి టాప్ అయితే.
హ్మ్.
ఒకటే ఫ్లవర్ సింగిల్ లోటస్ ని హైలైట్ చేస్తూ
ఎక్స్‌టెండ్ చేశారు. బావుంది.
సెల్ఫ్ కలర్ కాంట్రాస్ట్ చూడండి, గ్రీన్ లోనే త్రీ షేడ్స్ ని తీసుకొని ఆ పెయింటింగ్ జరిగింది.
హ్మ్.
దానిపైనుంచి అంతా బీట్ వర్క్స్ అండి.
బావుంది. చాలా బావుంది.
జస్ట్ ఒక్కటే ఫ్లవర్ అండ్ ఆ క్రీపరింగ్, దాంతో పీస్ అయితే హైలైట్ చేశారండి.
హ్మ్.
ప్యూర్ చినాన్ మెటీరియల్ లో ఉంది. దీ ఇదేంటంటే యూనిక్నెస్ దీంట్లో ఒక హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుందండి మనకి.
ఓకే.
ఇలా త్రీ ఫోర్త్ వచ్చేసి కఫ్ వచ్చి ఇలా స్లిట్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇంకొక సైడ్ హ్యాండ్ వచ్చేసి మనకు ఒక బెల్ స్టైల్లో వస్తుంది అనమాట.
ఓకే.
ఇలా మంచి డిజైనర్ కాన్సెప్ట్స్ ఇష్టపడే వాళ్ళకి ఇలాంటివి ట్రెండీగా వేర్ చేయాలనుకుంటే చాలా బాగుంటాయండి.
హ్మ్. వేసుకున్నప్పుడు హ్మ్.
త్రీ సిక్స్ డబల్ నైన్ లో ఉంది. సెల్ఫ్ కలర్ లోనే మనకి ఇలా వచ్చేసింది బాటమ్ అండ్ దుపట్టా.
బాటమ్. హ్మ్.
దుపట్టా సాఫ్ట్ గా ఉందండి, చాలా చాలా సాఫ్ట్ ఉంది. షిఫాన్ లో వచ్చేసిందండి.
హ్మ్.
త్రీ సిక్స్ డబల్ నైన్ లో అవైలబిలిటీ ఉందండి. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుందండి.
హ్మ్.
సంగీత్ ఇలాంటి ఈవెంట్స్ కి చాలా బాగుంటది. ఈవెన్ బ్రైడ్ కూడా వేసేసుకోవచ్చు అనమాట.
అవును. హ్మ్.
మంచి స్పెగిటివ్ స్టైల్ వచ్చేసింది ఇలా.
హ్మ్.
అండ్ ఇది మనకి నెక్ పార్ట్ లో కూడా మంచి ఇలా వర్క్ అనేది క్యారీ ఆన్ అయింది.
హ్మ్.
కంప్లీట్ బాందిని ప్రింట్స్ తో హైలైట్ అయిందండి. సెల్ఫ్ సీక్వెన్స్ ఉంది మనకి.
ఓకే.
కంప్లీట్ గా టాప్ కానీ కోట్ ప్యాటర్న్ కానీ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనేది క్యారీ ఆన్ అయిందండి.
హ్మ్. హ్మ్.
ఇలా మనకి హ్యాండ్స్ కూడా ఒక బెల్ స్టైల్ ఇచ్చారు. వేసుకుంటే చాలా బాగుంటాయి. అండ్ దీనికి బాటమ్ ఇలా ఇచ్చారు. మంచిగా మనకి ప్లాజో స్టైల్లో ఇచ్చేసారు అనమాట.
హ్మ్.
ఫుల్లీ ఫ్రైడ్గా చాలా బాగా వచ్చింది పీస్ అయితే.
ఓకే. హ్మ్.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనేది త్రీ ట్రిపుల్ నైన్ లో వచ్చేసిందండి. ఈవెన్ బ్రైడ్స్ వేసుకోవచ్చు మీ సంగీత్ ఈవెంట్స్ కి కానీ చిన్న చిన్న ఈవెంట్స్ కి చాలా అంటే చాలా క్యూట్ గా కనిపిస్తారు. త్రీ ట్రిపుల్ నైన్ లోనే వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ ప్యాటర్న్ అండి.
హ్మ్.
చాలా బాగుంది ఇది కూడా. మంచి బ్రిక్ రెడ్ కలర్ అండి.
ఓకే.
అసలు ప్యూర్ చినాన్ మెటీరియల్ అండి.
హ్మ్.
అండ్ ఇది ఏదైతే స్టైలింగ్ వచ్చిందో కొంచెం అంగ్రకా స్టైల్ టైప్, దీంట్లో వచ్చేసి మనకి సాటిన్ యూజ్ చేశారనమాట.
హ్మ్. ఓకే. ఇది ఒక లేయర్ ఒకటి స్టార్టింగ్ ఉంది.
సాటిన్ ఉంది. ఇదంతా కూడా మనకి చినాన్.
మిగతాదంతా చినాన్. ఓకే.
అండ్ ఇది చూడండి, నెక్ కూడా సింపుల్ బీట్స్ తోటి మనకి ఆ బీట్స్ తోటి హైలైట్ చేశారు.
హ్మ్.
చాలా అంటే చాలా క్యూట్ ఉంటదండి. ఈ డిజైన్ అనేది వేర్ చేసినాక ఆ లుక్ అనేది చాలా బాగుంది.
బావుంటుంది.
అండ్ మనకి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి.
హ్మ్.
మంచి ఫుల్ లెంత్ వచ్చేస్తుందండి. చాలా బాగుంది. ఇక్కడంతా కూడా వర్క్ క్యారీ ఆన్ అయిందండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా నాట్ చేసుకుంటే ఇలా వస్తుంది లుక్.
హ్మ్. ఓకే.
చాలా ప్రిటీగా ఉంది. Three four three double nine range లో అవైలబుల్ ఉందండి.
ఓకే. నెక్స్ట్.
నెక్స్ట్ ఇంకొక ఫ్రాక్ ప్యాటర్న్ అండి.
హ్మ్.
అంటే ఫ్రాక్ లోనే మనకి three style three piece set pattern లో ఇచ్చేసారనమాట. మంచి బ్లూ షేడ్ ఉందండి.
బావుంది. హ్మ్.
చాలా బ్రైట్ బ్లూ, చాలా అంటే చాలా బాగుంటది. ఎలాంటి కాంప్లెక్షన్ వాళ్ళైనా ఈ బ్లూస్ చాలా ప్రిఫర్ చేస్తుంటారు అనమాట. ఏ కలర్ వాళ్ళకైనా బాగా సూట్ అయిపోతుంటది. అండ్ ఈ నెక్ చూడండి ఎంత బాగుందో. పర్ల్స్ అండ్ చిప్ వర్క్ తో చాలా బాగా హైలైట్ చేశారు. ఇదంతా కూడా కలీ ప్యాటర్న్ లో వచ్చేసిందండి. మనకి త్రీ ఫోర్త్ లెంత్ లో వచ్చేస్తుంది టాప్ వచ్చేసి. అండ్ స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది ఇలా.
ఓకే.
అండ్ దుపట్టా ఇలా వచ్చేస్తుందండి.
హ్మ్. బావుంది.
Four two double nine range లో అవైలబిలిటీ ఉన్నాయండి. ఇందులో ఆరెంజ్ కలర్ కూడా వచ్చింది. అదైతే వన్ పీస్ కూడా స్టాక్ అవుట్ అయిపోయింది. అంత not even one పీస్ మిగలలేదు షూట్ కి చూయిద్దామన్నా కూడా.
అన్నీ అయిపోయాయి. ఓకే.
బ్లూ లో అవైలబిలిటీ ఉన్నాయండి. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇది కూడా మంచి పేస్టల్ కలర్ అండి.
హ్మ్.
చాలా మంచి పేస్టల్ కలర్ లో చూడండి. ఆ ఫ్లోరల్ కానీ ఆ డిజైన్ కాన్సెప్ట్ కానీ చాలా బాగా వచ్చింది.
హ్మ్.
చైనీస్ కాలర్ వచ్చేసి అండ్ ఈ వర్క్ చూడండి, చాలా సింపుల్ వర్క్ అండ్ ఆ కలర్ కాంబినేషన్ ఆ డిజిటల్ ప్రింట్స్ వల్ల లుక్ అనేది చాలా ఎలివేట్ అయ్యిందండి.
ఓకే.
With pure chinon material.
హ్మ్.
ఇలా మనకి త్రీ ఫోర్త్ లోనే హ్యాండ్స్ వచ్చేస్తాయి with dupatta.
ఓకే. హ్మ్. బావుంది.
Four one double nine లో అవైలబిలిటీ ఉందండి.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా మంచి పింక్ షేడ్లో ఉందన్నమాట.
హ్మ్.
ఇదంతా యోక్ పార్ట్ అంతా కూడా మనకి వర్క్ అనేది క్యారీ ఆన్ అయిందండి ఒక క్రీపరింగ్ స్టైల్లో. అండ్ వీనెక్ వచ్చేసింది. ఈ వీనెక్ లో కూడా ఈ golden and antique colour and self pink లోనే చాలా బాగా ఇచ్చారు వర్క్. అండ్ ఇక్కడ చిన్న చిన్న టజిల్స్ లాగా ఇచ్చేసారనమాట. ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి.
హ్మ్.
చిన్న స్కాలపింగ్ తో వచ్చేసింది.
బావుంది.
ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్స్ తో అయితే లాంగ్ ఫ్రాక్ అంతా కూడా క్యారీ ఆన్ అయిందండి. దీంట్లో కూడా మనకి అంతా మనకి can cans, inner linings ఇవన్నీ కూడా ఉంటుంది.
ఓకే.
మంచి ఫోటో షూట్స్ కి కానీ మంచి ఈవెంట్స్ కి వెడ్డింగ్స్ వెడ్డింగ్ లో చాలా బాగుంటది.
బావుంటుంది.
అండ్ ఇది కూడా జస్ట్ మనకి four eight double nine range లోనే అవైలబిలిటీ ఉంది.
ఓకే.
అండ్ ఈ పీస్ కూడా చాలా బాగుందండి, చాలా డిఫరెంట్ ఉంది, చాలా బాగుంటది కూడా.
హ్మ్.
వేర్ చేస్తే కూడా ఆ కలర్ కూడా చాలా సెటిల్డ్ గా మంచి క్లాసీ లుక్ వచ్చింది అనమాట.
హ్మ్.
మనకి షిఫాన్ లోనే చిన్న స్లిట్ వచ్చేస్తుంది, ఇన్నర్ స్లిట్ వచ్చి అండ్ ఓవర్ కోట్ స్టైల్లో వచ్చిందండి.
హ్మ్.
వర్క్ అనేది అయితే సెల్ఫ్ కలర్ లోనే కంప్లీట్ గా క్యారీ ఆన్ అయింది both the sides.
Okay.
And ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి.
హ్మ్. ఓకే.
ఇలా మనకి హ్యాండ్స్ కూడా బెల్ స్టైల్లో ఇచ్చేసారు.
హ్మ్.
అండ్ దీని బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఓకే.
ఇలా చాలా అంటే చాలా ట్రెండీ ఉంటుందండి పీస్ అయితే.
Palazzo bottom. Okay.
ప్యూర్ చినాన్ మెటీరియల్ అని ఇవన్నీ కంప్లీట్ డిజైనర్ కాన్సెప్ట్స్ అనమాట. Double four double four double nine range లో అవైలబిలిటీ ఉన్నాయి, సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి క్రాప్ టాప్ లెహెంగా అలా వచ్చిందనమాట పీస్.
హ్మ్.
కంప్లీట్ హెవీ వర్క్ వచ్చిందండి బ్లౌజ్. ఈ వర్క్ చేయించాలంటే బ్లౌజ్ కే పెట్టేస్తాం మనం దీని ప్రైస్ అంతా కూడా
చాలా అవుతుంది. హ్మ్.
అలా వచ్చింది అనమాట. కంప్లీట్ ప్యాడెడ్ తో వచ్చిందండి బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. వర్క్ కంప్లీట్ గా ఎక్కడ కూడా మనం ఏదో రెడీమేడ్ వర్క్స్ లాగా లేదనమాట, కంప్లీట్ మగ్గం వర్క్ అన్నమాట. ఇది బ్రైడ్స్ అయితే ఈజీగా క్యారీ చేసేయచ్చండి.
హ్మ్.
ఇలా హ్యాండ్స్ కూడా మనకి ఇలా త్రీ ఫోర్త్ ఇచ్చారు.
ఓకే.
చాలా అంటే చాలా క్యూట్ ఉంటుంది.
హ్మ్.
అండ్ మనకి స్కర్ట్ ఈ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగా వచ్చింది స్కర్ట్. ఇలా వచ్చి ఇలా మనకి దుపట్టా ఇలా వేర్ చేసేలాగా వచ్చింది అనమాట.
హ్మ్. దుప్పటా. ఓకే. అటాచ్డ్ దుప్పటానా?
అటాచ్డ్ దుపట్టా వచ్చేసింది వేర్ చేయడానికి.
ఓకే. హ్మ్.
చాలా అంటే చాలా బాగుందండి piece.
హ్మ్.
And that too in budget friendly. అసలు ప్రైస్ చెప్తే మీరు నమ్మరు కూడా. బయట వేరే మాల్స్కి వెళ్ళినా వేరే షోరూమ్స్కి వెళ్ళినా కూడా ఈ రేంజ్ లో రాదు. ఈజీగా నైన్ ఆ రేంజ్ లో చెప్తారు. జస్ట్ మన దగ్గర ఫైవ్ కూడా క్రాస్ అవ్వలేదు, four eight double nine range లోనే ఉంది.
Four eight double nine. Okay.
That in pure chinon materials అన్నమాట.
Material wise premium. Okay.
And orange, మంచి ఆరెంజ్ షేడ్ లో ఫ్రాక్ అన్నమాట.
Orange colour. హ్మ్.
ఆరెంజెస్ కి కూడా చాలా డిమాండ్ ఉందండి. ఇంతకుముందు చూపించిన పీస్ కాకుండా ఆరెంజెస్ చాలా వస్తున్నాయి. అది ఇంకా బ్రైట్ గా కనిపిస్తున్నాయి కదా కలర్స్.
హ్మ్.
చూడండి, ఈ నెక్ కూడా మనకి ఎల్లో అండ్ గోల్డెన్ ఇష్ లో ఇలా అంతా హైలైట్ చేశారు. చిన్న పింక్స్ లో కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్స్ తో అయితే హైలైట్ అయిందండి ఫ్రాక్. మనకి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి విత్ హిప్ బెల్ట్.
ఓకే.
ఇది కూడా జస్ట్ మనకి four one double nine range లో అవైలబిలిటీ ఉందండి. ఇవే కాకుండా స్టోర్ లో మీకు క్రాప్ టాప్ లెహెంగాస్ చాలా కలెక్షన్స్ ఉంటాయి. లేదంటే ఓన్లీ టూ పీస్ లో కావాలన్నా కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ లో అలా కూడా ఉన్నాయండి. వెడ్డింగ్ కి అయితే కంప్లీట్ గా మోడర్న్ మహారాణి రెడీ అయిపోయింది అనమాట. మీకు ఎలాంటి ఈవెంట్స్ కి కావాలన్నా స్టోర్ విజిట్ చేసి తీసుకోవచ్చు. ఒకవేళ రాలేని వాళ్ళకి ఆన్లైన్ సర్వీస్ ఉంది. థౌసండ్ ఎబో షాపింగ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. ఇలా టూ ఇలా టూ పీస్ కాన్సెప్ట్ లో కూడా ఉన్నాయండి డ్రెస్సెస్. అంటే వితౌట్ దుపట్టా మంచి మనకి ఇలా ఫ్రిల్లీ వచ్చేసి ధోతి స్టైల్ స్టైల్ లో వచ్చేస్తుంది అనమాట. ఇలా క్రాస్ లో ఇలా చూడొచ్చు. దీంట్లో కూడా మనకి టూ కలర్ షేడ్స్ ఉన్నాయి. ఇలాంటి ప్యాటర్న్స్ అయితే స్టోర్ విజిట్ చేస్తే మీరు చూడొచ్చండి. మేము అన్ని కలెక్షన్స్ చూపించలేం కాబట్టి.